గద్దర్ జయంతి వేడుకలు ఖమ్మం జిల్లాలో ఘనంగా జరిగాయి. నగరంలోని అమరవీరుల స్తూపం వద్ద ఆయన చిత్రపటానికి వామపక్ష పార్టీల నేతలు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ప్రజా ఉద్యమాలలో గద్దర్ తన పాటలతో చైతన్యపరిచినట్లు గుర్తు చేశారు. ఆయన సేవలను నేతలు కొనియాడారు.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ గద్దరన్నకు సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కి.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
జోహార్ కామ్రేడ్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు. ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా కళలు, కళాకారుల ఐక్యత.
జైల్లో పోలీసు దెబ్బలను ఎదుర్కొన్నాడు. ఆయన కలం పట్టాడు. ప్రజల పక్షపాతిగా, పేదల పక్షపాతిగా, కష్టజీవుల పక్షపాతిగా, అణచివేత గురవుతున్న వర్గాల పక్షపాతిగా ఆయన ఉన్నాడు. అందుకనే ఆయన మరణించినప్పటికి కూడా ఆయన ఆశయం, ఆయన పాట, ఆయన మాటలు, ఆయన రచనలు ఎప్పటికీ ఉంటాయి. గద్దరు కూడా జీవించే ఉంటాడు. భౌతికంగా అవపడిన గద్దరు ఉంటాడు. ఎప్పటిదాకా ఉంటాడంటే ఈ సమాజంలో దోపిడీ ఉన్నంతకాలం, అణచివేత ఉన్నంతకాలం, అసమానతలు ఉన్నంతకాలం, దోపిడీ సమాజం నాశనం అయ్యేంత వరకు గద్దరు ఉంటాడు, జీవించే ఉంటాడు, ప్రజల గుండెల్లో ఉంటాడు, పోరాట శక్తుల్లో మదిలో ఉంటాడు, పోరాడే జెండాలో గద్దరు ఉంటాడని తెలియజేస్తూ గద్దరికి నా తరపున కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు జిల్లా కమిటీ తరపున విప్లవ జోహార్లు తెలియజేసుకుంటూ జోహార్ కామ్రేడ్ గద్దరన్న.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి నుండి విప్లవ జోహార్లు తెలియజేస్తూ ఉన్నాం.
వారి ఇరువురిది ఆశయం ఉమ్మడిగా తెలంగాణ సాధన, తెలంగాణను స్వప్నించారు, తెలంగాణ కోసం పోరాడారు. ఆ పోరాటంలో ఇతరులందరితో పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ తెలంగాణ తీర్మానం చేసి తెలంగాణ కోసం బహిరంగ పోరాటంలోకి వచ్చి అనేక ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల్లో సిపిఐ పార్టీ తన వంతు పాత్ర పోషించింది. మన అందరి ఉమ్మడి లక్ష్యం తెలంగాణ సాధించుకున్నాం. ఈ తెలంగాణ ప్రజా తెలంగాణ కావాలి, సోషలిజాన్ని సాధించాలనేటువంటి ఉన్నత లక్ష్యం ఇంకా మిగిలే ఉంది. కనుక రానున్న కాలంలో మన ఉమ్మడి లక్ష్యమైనటువంటి సోషలిజాన్ని సాధించేందుకు జరిగే పోరాటంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ తన వంతు పాత్ర పోషిస్తుందని మరొకసారి గద్దర్ గారికి, జయశంకర్ గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ.
తను అవసరమైతే ఈ రాజ్యం పెట్టినటువంటి అన్నిటి నిర్బంధాలను కానీ ఆఖరికి తుపాకీ తూటాలను కూడా తట్టుకొని నిలబడి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవటంలో తన వంతు కృషి చేశాడు. అదేవిధంగా తెలంగాణ సాధనలో కూడా పొడుస్తున్న పొద్దులాంటి ఏది పాటలను చేయటంలో కానీ, అలాగే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఉన్నటువంటి యాదగిరి రాసినటువంటి పాట ఏదైతే ఉందో దాని బండి వెనక బండి కట్టేనటువంటి విషయాల్లో కానీ ఏ విషయం వచ్చినా కూడా గద్దరు అనేక పాత్రల్లో జీవించాడు. అదేవిధంగా ఎలాంటి నిర్బంధాలను ఎదుర్కొని నిలబడ్డాడు. అలాంటి వాళ్ళని స్మరించుకోవటం అవసరం అని చెప్పేసి అని తెలియజేస్తూ సిపిఐఎంఎల్ మాస్లైన్ జిల్లా కమిటీ తరఫున మరోసారి విప్లవ జోహార్లు అర్పిస్తూ సెలవు.
వారిని స్మరించుకోవడం ఎంతైనా అవసరం. ఉద్యమ స్ఫూర్తిదాతలు వాళ్ళు. తెలంగాణ కోసం జయశంకర్ సార్ అనేక వ్యయ ప్రయాసాలు కూర్చి అనేక రాజకీయ పార్టీ కలిపి తెలంగాణ సాధన కోసం ముందు నిలబడి వారు తెలంగాణ చూడకుండానే మరణించారు. వారి 13వ జయంతి వర్ధంతి మొన్ననే జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం కాబట్టి మరి ఈ సందర్భంగా వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించి వారి నుండి మనం స్ఫూర్తి పొందాలని చెప్పి కోరుతూ.
ఏదైతే అతను పీపుల్స్ వార్ రాజకీయాల నుంచి, మావోయిస్ట్ రాజకీయాల నుంచి నిర్మాణ పరంగా పక్కకున్నప్పటికి కూడా మార్కిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వెలుగులో ఎక్కడా కూడా విప్లవానికి వ్యతిరేకంగా కానీ, విప్లవ రాదని కానీ, విప్లవోద్యమానికి వ్యతిరేకంగా ఎక్కడా కూడా తను మాట్లాడినటువంటి అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో కులం విషయాల్లో కొంత డిఫరెంట్, కానీ మొత్తం భారతదేశం విప్లవోద్యమంలో తన పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. అన్నకు మరొకసారి విప్లవ జోహార్లు తెలియజేస్తాం.
పుట్టగానే తన 16వ ఏట నుంచే ఆయన శ్వాస, ఆయన జీవితము, ఆయన మాట, ఆయన నడక మొత్తం కూడా తెలంగాణే. తెలంగాణ సాధించే వరకు ఆయన ఎంతోమందిని తయారు చేసి, ఎంతోమంది విద్యార్థులని, ఎంతోమంది మేధావులని, ఎంతోమంది రాజకీయ నాయకులను తయారు చేసి తెలంగాణ రాష్ట్ర సాకారం కోసం ప్రొఫెసర్ జయశంకర్ సారు ఆనాడు పోరాడాడు. అందువల్ల మనం మీ ద్వారా ఈ యొక్క దేశంలో ఏదైతే గద్దర్ ఏ ప్రజల చైతన్యం కోసం, భారతదేశ ప్రజల చైతన్యం కోసం పోరాడాడో, అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏ తెలంగాణ ప్రజల హక్కుల కోసం, తెలంగాణ కోసం పోరాడాడో ఆ విధంగా మనందరం పనిచేయాలని, ఆ వెలుగులో పనిచేస్తే నిజంగా పేద ప్రజానీకానికి, ఈ సమాజానికి మేలు జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తూ.
లోపట తను చేసినటువంటి కృషి ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు పోలవరానికి వ్యతిరేకంగా, సింగరేణి ఓపెన్ కాస్ట్కి వ్యతిరేకంగా 1 of 70 act ఏవైతే ఉన్నాయో వీటన్నిటిపైన తను చేసినటువంటి పోరాటం సుదీర్ఘంగా మనకు కళ్ళ ముందు ఉన్నది. కనుక ఖమ్మం ట్యాంక్ బండ్ పైన గద్దరన్న విగ్రహాన్ని కూడా ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం కూడా చొరవ చూపి ఏర్పాటు చేయాల్సిందిగా, దీనికి అన్ని పార్టీల తరపు నుంచి కూడా దానికి సహకారం అందించాల్సిందిగా, అంటే ఏర్పాటు చేసే విధంగా మీ కృషి ఉండాలని చెప్పేసి ఈ రెండు ప్రతిపాదనలు చేయదలుచుకున్నాము. గద్దరన్న మిత్రబృందం తరపున మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
మదిల దలుసుకుంటామో,
యాది చేసుకుంటామో మదిల తలుసుకుంటామో,
పాటల తోట గద్దారన్నా కన్నీటి జోహర్లు నీ కన్నా.
యాది చేసుకుందామో మదిల తలుసుకుందామో, యాది చేసుకుందామో మదిల తలుసుకుందామో.
మెతుకు సీమ మెదకు జిల్లా తూపనపేటల బుట్టినావు,
తుబనపేటల పుట్టినావు, తుబనపేటల పుట్టినావు,
అంజన్న లచ్చు వమ్మల గారాల ముద్దు బిడ్డ.
యాది చేసుకు.